25 పార్లమెంట్ నియోజకవర్గాలకు, 175 అసెంబ్లీ నియోజకవర్గాలకు జరుగుతున్న జనరల్ ఎన్నికలు పోలింగ్ బాగా జరుగుతోంది. మేము ఏదైతే ఆశించామో గడిచిన 2-3 ఏళ్లుగా ప్రజల్లో మార్పు కోరుతూ బలమైన ఆకాంక్ష ఎలా మరింత బలంగా పెరుగుతూ వచ్చిందో దాన్ని ప్రతిబింబించే విధంగానే పోలింగ్ జరుగుతోంది. ఉదయం 6 నుంచే చాలా చోట్ల క్యూ లైన్లు భారీగా నిండాయి. మహిళలు పెద్ద ఎత్తున వస్తున్నారు. అంతా బాగుంది. ఇంకా ప్రజాస్వామ్యంలో అత్యంత పవిత్రమైన ఓటు హక్కును వినియోగించుకోవడం, అలాగే మనకు మన అభిప్రాయాలకు, మన భావాలకు, మన అభివృద్ధికి దోహదం చేసే రాజకీయ పార్టీని ఎంపిక చేసుకుని దానికి ఓటు వేయడం అనేది ప్రజాస్వామ్యంలో అత్యంత కీలకమైన బాధ్యత, హక్కు. దాన్ని పౌరులందరూ ఉపయోగించుకోవాల్సిందిగా, ఇంకా ఎవరైనా పోలింగ్ బూత్లకు పోకపోతే సాయంత్రం 6 వరకు టైం ఉంది కాబట్టి వెళ్ళవలసిందిగా పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారి తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. ముందు నుంచి ప్రజాస్వామ్య సంప్రదాయాలకు కట్టుబడిన పార్టీగా, ప్రజాస్వామ్య సంప్రదాయాలకు విలువలకు కట్టుబడి విశ్వసనీయతే తన ప్రధానమైన లక్షణంగా డిఎన్ఏలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఎన్నికలలో శాంతియుతంగా జరగాలి, ప్రజల ఆకాంక్ష బలంగా అది ఎలా ఉన్నా అది వ్యక్తం కావాలి, దానికి ఎలాంటి అడ్డంకులు ఎవరూ క్రియేట్ చేయకూడదు అన్నది ఆయన అభిమతం. అలాగే ఆయన వ్యవహరిస్తూ వచ్చారు. ఆయన నాయకత్వంలోని పార్టీ కూడా మా వైఖరి, మా విధానాలు కూడా అవే. అయితే 2014లో రకరకాల ఆయన చేసిన రాజకీయ ఎత్తుల వలన కలిసి వచ్చి రాష్ట్రం అప్పుడే విడిపోవడం వల్ల, అబద్ధ హామీల వల్ల, ఇలా ఆఖరి నిమిషంలో చేసుకున్న పొత్తుల వల్ల కలిసి వచ్చిన బంగారు అవకాశాన్ని చంద్రబాబు నాయుడు గారు అత్యంత అన్యాయంగా దాన్ని వృధా చేసుకుని, ఏదైతే సక్రమంగా తను పనిచేసి ఈరోజు ప్రజలను ఓటు అడగగలిగిన ఒక అద్భుతమైన అవకాశాన్ని ఆయన రాజకీయ జీవితపు చరమదశలో కోల్పోయాడని చెప్పడానికి బాధగా ఉంది. నిజంగానే 5 ఏళ్ళు విలువైన సమయం. రాష్ట్రం విడిపోయాకొచ్చిన బంగారు లాంటి అవకాశాన్ని చేజేతులారా పాడు చేసుకొని నాలుగు మంచి పనులు చేసి ఈరోజు ఇవి చేశానని అడగాల్సింది పోయి ఈ 5 ఏళ్లుగా ఎక్కడెక్కడ ఎలాంటి కుట్రల ద్వారా దీన్ని ఓటరును లొంగ తీసుకోవచ్చు, అసలు ఓటునే ఎట్లా మార్చొచ్చు, అసలు ప్రతిపక్షాన్ని లేకుండా ఎట్లా చేయాలి, ఇవే ఆలోచనలు పగలు రాత్రి 24 గంటలు చేసి చేసి ఆఖరుకు ఎన్నికల దగ్గరకు వచ్చినాక గవర్నమెంట్ సొమ్ముతోనే మళ్ళీ ఎలాగా ప్రలోభ పెట్టి మళ్ళీ రావాలని దాంట్లో చూసి ఈ తప్పటడుగులు తప్పుడు విధానాలు వీటిని వేసుకుంటూ రావడం వల్ల ఆ పప్పులు ఈసారి ఉడకలేదనేది బాగా ఆయనకు అర్థమై నిన్నటి నుంచి ఆ నిస్పృహ మీరందరూ గమనించి ఉంటారు. బాగా ఆయన బాడీ లాంగ్వేజ్లో కానీ ఆయన మాటల్లో కానీ కనపడుతున్న విషయం అందరూ గమనించి ఉంటారు. ప్రచారం పూర్తయ్యాక ఎవరైనా హుందాగా ప్రజలందరికీ దండం పెట్టి అయ్యా ఓటు హక్కు ఉపయోగించుకోండి, ఎవరికి నచ్చితే వారికి ఓటు వేయండి, మాకు వేయండి అని చెప్పేసి కూర్చోవాలి. అలాంటిది నిన్న పొద్దున్నే అక్కడికి పోయి అక్కడ ఒక డ్రామా, అసలు సంబంధం లేనిది. 2009లో ఎన్నికల్లో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇదే వీళ్ళు వెళ్ళి డీజీపీనేమో అర్పించారు. అలాగే ఏ ఎన్నికలు చూసినా టీడీపీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు గుర్తు ఉంటుంది, కొంచెం సీనియర్ జర్నలిస్టులు అయితే, లేకుంటే అప్పటి నుంచి మీడియాను ఫాలో అవుతున్న వాళ్ళకైనా అర్ధరాత్రి వరకు వెళ్ళి ఈసీ దగ్గరికి వెళ్ళి గొడవ చేసేవాళ్ళు. ఆ మామూలు అఘాయిత్యం కాదు. పోయి ఒకసారి బన్వర్లాల్ గారిని అయితే ఆయన సీఈఓగా ఉన్నప్పుడు అనుకుంటా గరావు చేసి ఏదేదో చేశారు. అలాంటి వాళ్ళు చేసిన వాళ్ళు అధికారంలో నువ్వు ఉండి కూడా ఏదైనా తప్పు చేయడానికి అవకాశం ఉంటే గింటే అధికార పక్షానికి ఉంటుంది. మేము పోయి చెప్పాల్సింది, మేము సంయమనం పాటిస్తుంటే ప్రతిపక్ష పార్టీగా ఆయన పోయి అక్కడ ధర్నా చేయడము, దానికి అసలు సమయం సందర్భం లేకుండా ఏవేవో ఎత్తి చూపి దీనివల్ల ఘోరాలు జరిగిపోతున్నాయని ఏదో చెప్పాలని ప్రయత్నం చేయడము, దాని నుంచి సింపతి పొందాలని చూడడం అనేది ఇంకా అంతకంటే ఆయన ఎంతగా పతనం అయ్యారు, ఇంకా అసలు మొత్తం ఎంత దయనీయమైన పరిస్థితిలో ఉన్నారనేది నిన్న తెలిసిపోయింది. బహుశా ఈ నిస్పృహ నుంచే కాకుండా ఓటమి తప్పదనే విషయం కళ్ళ ముందు సమీప భవిష్యత్ చిత్రపటం కనిపిస్తుంటే ఇంకా ఓటమి తప్పదు, ఈ సమయంలో ఒక సాకు కావాలని నిన్న అది మొదలుపెట్టారు. దాని రెండో అంకానికి ఈరోజు తెరలేపారేమో అనిపిస్తుంది. ఈరోజు ఉదయం ఈవీఎంలు పనిచేయకపోవడం అనేది ఖచ్చితంగా సరైన ఇది కాదు. వాటిని తీసుకొని వాటిని సరిగా చెక్ చేశారో లేదో, ఏవో జరిగి ఉంటాయో ఏం జరిగిందో కానీ అట్లా జరగడం అనేది దురదృష్టకరం, కరెక్ట్ కాదు. కానీ అసలు దాని మీద బేస్ చేసుకొని మొత్తం అసలు ఈవీఎంలు ఏదో జరిగిపోయినాయి అనేసి ఎన్నికల ప్రక్రియను దెబ్బతీయాలని చూడడం మాత్రం చాలా ఘోరం, అది క్షమించరాని విషయం. దీన్ని కూడా ఆయన ఈరోజు అంతవరకు కూడా తెగించి అలాంటి ఆరోపణ కూడా చేయడం అనేది చాలా దారుణం. ఆయన ఈవీఎంలకు సంబంధించి ఆయన ఈవీఎంల మీద కాదు ఆయన ఆరోపణ, ఆయన బాధ. ఇన్నాళ్ళు 5 ఏళ్లుగా ఆయన చేస్తూ వచ్చిన, ఆయన ప్రదర్శించాలనుకున్న కౌటిల్యం, అపర కౌటిల్యం, దానికి అవకాశం లేకుండా పోయింది. ప్రజలు ఉవ్వెత్తున ఒక నిర్ణయానికి వచ్చేశారు, మొత్తంగా ఒక మార్పు బ్రహ్మాండంగా కోరుతున్నారు, దాన్ని ఆపలేరు, దాన్ని ఇలాంటి చిన్న చిన్న ట్రిక్కులు ఆపలేవు అని తెలియడంతోనే ఆ దుగ్ధ నుంచి వచ్చిన ఇవే అని అక్కడ అర్థమవుతుంది. ఆయన కానీ ఇద్దరైతే ఎవరైతే ప్రజాస్వామ్య హంతకులుగా చరిత్ర దృష్టిలో పెట్టుకుంటుందో, ఒకరు చంద్రబాబు గారు, రెండవ వ్యక్తి స్పీకర్ కోడెల శివప్రసాద్, వీళ్ళిద్దరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి అత్యంత ఘోరంగా వాళ్ళు ఇంకా ఈ పార్టీ మీద గెలిచిన వాళ్ళను ఎలాంటి ఇది లేకుండా నిస్సిగ్గుగా కోట్ల రూపాయలు పోసి వాళ్ళ మెడలో పచ్చకండువాలు వేసి వాళ్ళల్లో మంత్రి పదవులు కూడా ఇచ్చి చేసిన వ్యక్తులు. అలాగే వాళ్ళ మీద ఎలాంటి చర్య తీసుకోకుండా ఎన్నికల వరకు కూడా అలాగే నడిపిన ఆ స్పీకరు కోడెల, ఆయన ఒక డ్రామాకు తెరలేపారు. వీళ్ళే లోపలికి పోయి తలుపులు వేసుకొని చొక్కా దించుకుని వీళ్ళే ఎవరో కొట్టారంటారు. లోపల ఎవరు ఉంటారు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏజెంట్ ఒకడు. ఏం చేస్తారు అక్కడ దౌర్జన్యం? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోలీసులు దౌర్జన్యం. పోలీసులు ఎవరు? మీ వాళ్ళు. అసలు మాకు పోలీసుల మీద ఏముంటుంది ప్రతిపక్షానికి అంటుంటే వినేవాళ్ళు ఏమన్నా అనుకుంటారని కూడా వాళ్ళకు లేకపోకుండా ఇంత అడ్డగోలుగా ఇద్దరు బిహేవ్ చేయడం అనేది ఆ పార్టీ పరిస్థితి, ఆ నాయకుల పరిస్థితిని తెలియజేస్తుంది. దీన్ని అలాగే ఇంకొక ఆయన చేసింది అది మరీ నవ్వు వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు అన్నది సైకిల్ గుర్తు మీద నొక్కితే అది ఫ్యాన్కి వెళ్తుందంట. ఏమనుకోకపోతే నేను సలహా ఇస్తున్నా, దీన్ని రివర్స్ చేసి ఫ్యాన్ గుర్తు మీద నొక్కమని ఆయన కన్నా పిలుపు ఇస్తే టీడీపీ కార్యకర్తలకు బహుశా అది సైకిల్కి వెళ్తుందేమో, అట్లయినా చేసుకోవచ్చు, ఆ పని చేయమని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి సలహా ఇస్తున్నా. ఎందుకంటే కంప్యూటర్కు తెలిసింది లిమిటెడ్ జ్ఞానం, దీనికి నొక్కితే దానికి పోతే, దానికి నొక్కితే దీనికి రావాలి. కాబట్టి రివర్స్ చేసి చూడొచ్చు ఆయన, ఆ ప్రయత్నం చేయమని సలహా ఇస్తున్నా. ఇంతవరకు వచ్చాక ఆ బ్యాక్ వాళ్ళు ఎవరు అసలు ఆయన దగ్గర ఉండేదంతా అడ్వైజర్స్ చూస్తే phone tapping expert AB Venkateswararao గారు, ఆయన ఎవరు? ట్యాంపరింగ్, ఈవీఎం ట్యాంపరింగ్ ఎక్స్పర్ట్, అది ఎత్తుకొచ్చి మరీ ట్యాంపర్ చేసి కేసులు కూడా ఎదుర్కొన్న ఇంకొక అడ్వైజర్, అతని పేరు ఏదో ఉంది, హరి సంబడి హరిప్రసాద్ అని. హ్యాకర్సు అందరూ ఇలాంటి వాళ్ళే ఈయన చుట్టూ ఉండేది, అడ్వైజర్స్ కానీ ఆయన దగ్గర పనిచేసేవాళ్ళు కానీ అలాంటి వాళ్ళతో చేరారు. అవన్నీ తుత్తునీయలు అయిపోయినాయి, ఎక్కడ ఏదీ నిలబడలేదు.
సో ఆఖరణ ఇలాంటి వీటికి పూనుకున్నారు. అది అక్కడక్కడ జరిగిన వాటిలో కూడా ఎవరు ఎక్కడి నుంచి జరుగుతుందో అందరూ చూశారు. ఏలూరులో బడేటి బుజ్జి అనే వ్యక్తి అభ్యర్థి, టీడీపీ అభ్యర్థి ఎమ్మెల్యే, ఆయన దారుణంగా వెంటబడి కొట్టడం అయితే ఏమి, తాడిపత్రిలో వైఎస్ఆర్సీపీ ఇది జరిగి చనిపోయాడు, అటువైపు చనిపోయారు. ఇవన్నీ అవాంఛనీయమే. అక్కడక్కడ చెదురుమదురు జరిగిన రిగ్గింగ్ జరిగిందంతా కూడా ప్రతి చోట కావలిలో అయితేమి, చంద్రగిరిలో ఏజెంట్లను లేపేశారు అక్కడి నుంచి లేపి తరిమారు, అభ్యర్థి భార్యతో సహా, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి భార్యతో. అలాగే నరసరావుపేట అక్కడ అభ్యర్థి ముందే దౌర్జన్యం జరిగింది. ఎక్కడ జరిగినా వీళ్ళే కనపడుతున్నారు. కానీ ఒక్కటి మాత్రం మర్చిపోకూడదు ఏంటంటే, మేము బలమైన వ్యక్తులం, బలమైన party, at the same time నిగ్రహం ఉన్న పార్టీ కాబట్టి మమ్మల్ని ఏమీ కదిలించలేరు మీరు ఎవరు. వీళ్ళు డెస్పరేట్గా ఉన్నారు. కేవలం సంయమనంతో ఉన్నారంటే అదేదో బలం లేదు, బలహీనులు అనుకోవాల్సిన అవసరం లేదు. అందువల్ల వాళ్ళు చేసే ఈ చిన్న చిన్న వాటికైతే చెల్లించం, నిబ్బరంగా ఉన్నాం. బౌలింగ్ అయ్యేంత వరకు కూడా మాకు పోలింగ్ ప్రశాంతంగా జరగడం మా ప్రయోజనాలకు అనుగుణమైంది కాబట్టి, ఒకవేళ మా ప్రయోజనాలకు అనుగుణమైంది కాకపోయినా కూడా మా స్వభావం అది కాదు కాబట్టి ఎలాంటి ఇది కలిగించబోము. అందువల్ల ప్రజలందరికీ, ఓటర్లందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, ఇలాంటి ఆ ప్రభుత్వ వర్గాలు కానీ, టీడీపీ వర్గాలు లేదా చంద్రబాబు నాయుడు గారు ఆయన కానీ గగ్గోలు పెట్టినా, ఆ ఛానల్స్లో విపరీతంగా ఏదైనా చూపించినా ముందు ఎవరు వాటినే పట్టించుకోకుండా ఓటింగ్కి రండి. అలాగే మా కార్యకర్తలకు అందరికీ పిలుపు ఇస్తున్నాం, వీలైనంత త్వరగా సానుకూల ఓట్లన్నీ వచ్చేటట్టు చూసుకోండి. వీలైనంత త్వరగా 6 గంటల వరకు ఉంది. ఎక్కడెక్కడైతే ఈవీఎంలు పాడై ఉంటాయో, పాడై ఎంత టైం అయితే ఆగిపోయి ఉంటుందో అంత టైం ఎక్స్టెండ్ చేస్తారు కాబట్టి దాన్ని ఉపయోగించుకోవాల్సిందా మా ఏజెంట్లకు, కార్యకర్తలకు వీళ్ళకు విజ్ఞప్తి చేస్తున్నాం. అది ఎవరైనా సరే, ఏ పార్టీలైనా సరే పూర్తి ఓటు హక్కును ప్రాథమిక హక్కు కాబట్టి దాన్ని పూర్తిగా ఉపయోగించుకోవాల్సిందిగా చేస్తున్నాం. ఫైనల్గా ఇంకొకటి చెప్తున్నాం, ఈ మొత్తం ప్రాసెస్లో మాకు వచ్చిన సమాచారం ప్రకారం ఇంకొక కుట్రకు ప్లాన్ చేస్తున్నారని తెలిసింది. ఈ ఇప్పుడున్న ప్రభుత్వంలో ఉన్న టాప్ బాసు, ఆయనతో పాటు ఉన్న టాప్ బ్రాస్ చంద్రబాబు గారు, ఆయన అనుచరులు, టీడీపీలో ఉన్న ఇలాంటి ప్రయత్నాలు చేసేవాడు. ఏది ఇంకా ఒక గంట గంటన్నర తర్వాత ఎక్కడైనా చిన్న చిన్నవి క్రియేట్ చేసి పోలింగ్ అంతా ఇదే అయిపోయింది, మళ్ళీ రీపోలింగ్ జరగాలనే ప్రయత్నం చేయాలని, అందులోనూ వెస్ట్ గోదావరి జిల్లా చిత్తూరు అని అంటున్నారు. అక్కడ చేస్తున్నారో మిగిలిన చోట్ల చేస్తున్నారో మాకు తెలియదు. ఎక్కడ చేసినా అలాంటి ఆలోచనలు ఉంటే వాళ్ళు మానుకుంటే వాళ్ళ ఆరోగ్యానికి మంచిది. లేదు, ముఖ్యంగా పోలీసు అధికారులకు విజ్ఞప్తి చేస్తున్నాం, ఎవరో కొద్దిమంది ఆయన చంద్రబాబు నాయుడు గారి తాబేదారులుగా లేదా టీడీపీ కార్యకర్తలు పసుపు చొక్కా వేసుకోవడం తప్ప మిగిలినవన్నీ ఆ కార్యకర్తలుగా ఉన్న వాళ్ళను మినహాయిస్తే ఎంటైర్ పోలీసు వ్యవస్థ బ్రహ్మాండమైన వ్యవస్థ. ఎవరి డ్యూటీలు వాళ్ళు ఎలాంటి ఇది లేకుండా చేసుకోవడానికి వీలైన ప్రభుత్వం రాబోతుంది. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాబోతున్నారు. కాబట్టి ఎవ్వరూ వీళ్ళేదో రేపు చేస్తారని భయపడాల్సిన అవసరం లేదు. చంద్రబాబు నాయుడు గారు ఏదో వచ్చి మళ్ళీ పనిష్ చేస్తారో, ఎందుకంటే ఆయన పనిష్మెంట్ ఎట్టుంటుందో పాపం చాలామంది చూశారు. అసలు దిక్కు మొక్కులకుండా ఏళ్ల తరబడి వీఆర్లో పడేసిన కేసులు దండిగా ఉన్నాయి. అది ఏం వరి కావాల్సిన అవసరం లేదు. ఆ వాళ్ళ నుంచి ఎన్ని ఆదేశాలు వచ్చినా ఆయన ఏబి వెంకటేశ్వరరావు గారు ఇంకా అక్కడక్కడే తిరుగుతున్నారంట. ఆయన ఆత్మ పక్కకు పోలేకుంది. సీఎంఓలో వెనక నుంచి వచ్చి కూర్చుంటున్నాడు, సీఎం ఇంట్లో కూర్చుంటున్నారు అంటున్నారు. వాళ్ళ ఏమి చెప్పినా కింద ఎవరూ పట్టించుకోవాల్సిన అవసరం లేదు. రాబోయేది మంచి ప్రభుత్వం వస్తుంది. మీ విధులు ఎలాంటి ఇది లేకుండా, ఎలాంటి భయాలకు, ఎలాంటి ఒత్తిళ్లకు లొంగకుండా ఫ్రీ అండ్ ఫెయిర్గా జరిగేట్టు చేయాల్సిందిగా రిటర్నింగ్ ఆఫీసర్లకు కానీ, అలాగే పోలింగ్ సిబ్బందికి, అలాగే అందరికంటే ముఖ్యంగా పోలీసు అధికారులకు, పోలీస్ సిబ్బందికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఓటర్లు కూడా ఇంత బాగా జరుగుతున్న ఎన్నికల్లో రేపు రాబోయే ప్రభుత్వం మేము డిసైడ్ చేస్తున్నామని తృప్తి కోసం ప్రతి ఒక్కరూ తమ హక్కును వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. Thank you, thank you very much.
Sir, నిన్న చంద్రబాబు నాయుడు అక్కడ ధర్నా చేస్తున్న క్రమంలో ఒక మాట చెప్పారు. వైసీపీ వాళ్ళకి ఎప్పుడంటే అప్పుడు ఈసీ పర్మిషన్ ఇస్తుంది, అపాయింట్మెంట్ ఇస్తుంది, మేము 10 సార్లు లేఖలు రాసాము, ఎన్నోసార్లు ఫోన్ చేశాము, కనీసం మాకు స్పందన ఇవ్వలేదు.
వైఎస్ఆర్సీపీ ప్రతిపక్షంలో ఉంది కాబట్టి నేను అదే ఇంతకుముందు అన్నాను, టీడీపీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎక్కువసార్లు వెళ్ళింది. అలాగే వైఎస్ఆర్సీపీ ప్రతిపక్షంలో ఉంది కాబట్టి మాకుంటాయి ఇష్యూస్. మీరు చేసిన తప్పుడు పనులన్నీ తీసుకురా, దీంట్లో మేము చేయగలిగింది ఏముంది? మా మీద కంప్లైంట్ ఇవ్వడానికి ఏముంటుంది ప్రతిపక్షం మీద? అక్కడికి వాళ్ళు పోయినప్పుడల్లా కలుస్తూనే ఉన్నారు, ఢిల్లీలో ఉన్న వాళ్ళు రెగ్యులర్ కలుస్తూనే ఉన్నారు కదా. ఎంతెందుకు అదేదో ఆయన పాల పార్టీ ఉంది, హెలికాప్టర్ ఫ్యాన్ గుర్తు, ఆ చిన్న ఎత్తు కూడా వేశారు, అట్లన్నా 4 ఓట్లు చీలుతాయని. మా వల్ల కాలేగా కంప్లైంట్ ఇస్తే, అంత రిజంబ్లెన్స్ ఉంది, ఫ్యాన్ క్లియర్గా కనపడతా అంటే మేము ఒప్పించలేకపోయాం. ఆయన పోయి కలుస్తున్నారు, నిన్న కలిశారుగా, కలిసి అదేం మామూలు దబాయింప, ఓ సీఈఓని పట్టుకొని హీజ్ అంతకుముందు ఇక్కడ సెక్రటరీ, ప్రిన్సిపల్ సెక్రటరీనో ఇంకోటో కావచ్చు, ఎలక్షన్ కమిషన్ రాజ్యాంగ సంస్థ ఇండిపెండెంట్, ఆయన్ను కూర్చొని రిగ్గింగ్ చేసుకోండి ఈసీ అని అంతవరకు పోయినానంటే ఈయన ముఖ్యమంత్రి కాదు. ఇప్పుడు షెడ్యూల్ వచ్చిన తర్వాత, ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత గవర్నమెంట్ కేర్ టేకర్ గవర్నమెంటే, ఆపద్ధర్మ ముఖ్యమంత్రి అయినా సరే ఆయన రెచ్చిపోయి మాట్లాడుతున్నాడు. ఆయన వచ్చి బయటికి మమ్మల్ని గురించి మాట్లాడితే ఏం చెప్పాలి? ఆయన ఇష్టము, అటాక్ ఆయన చేస్తాడు, నా మీద జరిగిందని గోల వేస్తారు, ఆయనే పాడు చేస్తాడు, ఆయనే అవతల వాళ్ళ మీద వేస్తాడు. ఆఖరికి చూసే వాళ్ళకి ఆయన అపోజిషన్లో ఉన్నాడేమో అనిపించేంత వరకు పుష్ చేస్తాడు. నిన్న అదే చేశాడు ఆయన.
సార్, ఇంకోటి టీడీపీ అంటోంది మైండ్ గేమ్ ఆడుతోంది వైసీపీ, ఎక్కడైనా అవాంఛనీయ సంఘటనలు అలాంటి కార్యకలాపాలకు పార్టిసిపేట్ చేస్తే పోలీస్ యంత్రాంగం యొక్క అటెన్షన్ డైవర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అప్పుడు అక్కడ కేంద్రాల్లో, పోలింగ్ కేంద్రాల్లో రిగ్గింగ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా వైసీపీ దిగజారుడు రాజకీయాలు చేస్తుంది అని చెప్పి ఆరోపిస్తున్నారు.
అదే చిన్నపిల్లల ఆట మాదిరి మనం ఏది చేస్తే అవతల అంటే నువ్వే అది అని అంటారు, ఆ పాప అంటున్నారు తప్ప. ఇప్పుడు రిగ్గింగ్ జరిగినవి నేను చెప్పినవన్నీ నేను ఎందుకు చెప్తాను? ఒకవేళ వాళ్ళు ఏదైనా చెప్పమనండి, ఇదో పలానా మా దగ్గర లిస్ట్ ఉంది, ఈ బూత్స్ ఈ బూత్స్ వాళ్ళు చేశారని. వాళ్ళు అలాంటివి ఏం చెప్పలేకుండా అన్నారు, ఇదిగో ఇవి ఇవి అని ఊరిక అరుస్తున్నారు, గట్టి కేకలు పెడుతున్నారు తప్ప. అన్నిటికంటే ఎగ్జాంపుల్ ఆయన కోడెల శివప్రసాదరావు గారు లోపలికి పోయి డోర్ ధర వేసుకొని తనే బయటకు చొక్కా విప్పుకొని కూర్చుంటే సమస్యలు పోతే దానికి కూడా వైఎస్ఆర్సీపీ లోపల వైఎస్ఆర్సీపీ 100 మంది ఉంటే ఏదైనా చేశారనుకోవచ్చు. పోలింగ్ బూత్ లోపల ఉండేది ఒకడు ఉంటాడు ఏజెంటు, దానికి కూడా ఆయన చేశారంటే వాళ్ళు ఏదైనా చేస్తారు, వాళ్ళే కొడతారు, వాళ్ళే గోల పెడతారు, అంతే తప్ప అంతకుమించి ఎలాంటి నిజం లేదు. చేస్తారు. Thank you.